Hello friends, ఇవాళ ఇవాళ మనం చేయబోయే డిష్ తోటకూర లివర్ ఫ్రై. ఆలస్యం ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా శుభ్రం చేసిన తోటకూరను పక్కన పెట్టుకోండి. తర్వాత మరుగుతున్న నీటిలో కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు వేసుకోండి. తర్వాత శుభ్రం చేసిన తోటకూర కాడలను వేయండి. ముదురు కాడలు అస్సలు వేయకండి, లేదంటే పీచు పీచుగా వస్తుంది. వీలైనంత వరకు లేత కాడలు మాత్రమే ఉపయోగించడానికి చూడండి. వీలైనంత వరకు ఇంత తోటకూర కాడలను తీసివేయండి. తర్వాత ఉడికిన తోటకూరను నీటి పంపి పక్కన పెట్టుకోండి. ఎంత నీరు తక్కువ ఉంటే అంత గట్టిగా చిక్కగా వస్తుంది. అలాగే మనకి క్యూబ్స్ కూడా బాగా వస్తాయి. తర్వాత తోటకూరను కొంచెం పిండి ఒక మిక్సీ జార్లో వేసుకోండి. చూసారు కదా, మిక్సీలో ఇలా మెత్తగా మెత్తగా చేసుకున్న తోటకూరను ఒక ప్లేట్లోనో బౌల్లోనో తీసుకుని దాంట్లో కావాల్సినంత శనగపిండి. ఇక్కడ మనం రెండు కప్పుల తోటకూరకు ఒక కప్పు పైన శనగపిండి. జాగ్రత్త అండి, ఏమాత్రం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ పొడి ఒక స్పూన్ ఒక స్పూన్నర వేసుకోండి, కొంచెం మన క్రంచీతనం రావడానికి కోసం. అలాగే ఒకటిన్నర స్పూన్ ఉప్పు, అర స్పూను పసుపు వేసుకోండి. తర్వాత కాస్తంత గరం మసాలా మరియు కొంచెం జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఇంపార్టెంట్. వేసి మిశ్రమాన్ని ఇలా మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు ఆల్రెడీ కేక్ చేసినట్టయితే మీకు ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. కేక్ లాగా ఒక గిన్నెలో నెయ్యి లేదంటే బటర్ పేపర్ ఉంటే దాంట్లో మీరు ఈ కలిపిన మిశ్రమాన్ని వేసుకోండి. ఒక కేక్ లాగా తయారు చేయాలి ఇప్పుడు. సో ఇలా నీట్గా ఒక సదరండి. ఒక కేక్ లాగా రావాలి కాబట్టి ఒక ఇడ్లీ పాత్రలో ఇలా నీళ్ళు వేసుకుని అందులో ఇలా కేక్ లాగా మీరు ఒక యాభై నిమిషాలు మగ్గించండి. ఇక్కడ నేను చేసిన తప్పు మీరు చేయకండి. నేను నలభై ఐదు నిమిషాల్లో ఈ కేక్ మిశ్రమాన్ని తీసేసాను. మీరు చూసుకోండి, ఏదన్నా ఒక ఫోర్క్ ఉంటే ఆ ఫోర్క్తో మీరు గుచ్చి చెక్ చేసుకోండి. అది ఫోర్క్కి ఏమి అంటకూడదు. ఒకవేళ అంటిందంటే సరిగ్గా మగ్గలేదని అర్థం. తర్వాత తీసిన ఈ కేక్ ముక్కలను ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని తర్వాత ఈ ఒక నూనెలో మీరు ఈ ఫ్రై లివర్ ముక్కలను వేయించుకోండి. వేయించుకున్న తర్వాత తర్వాత మిక్సీలో పట్టుకున్న ఉల్లిపాయ, టమాటా ఒక నూనెలో వేయించుకోండి. జాగ్రత్త, పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసి తర్వాత కాస్తంత ధనియాల పొడి వేసుకోండి. మనకి ఈ మసాలా లివర్ ఫ్రైకి పై పైన కోటింగ్ లాగా టచ్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత కాస్తంత గరం మసాలా, జీలకర్ర వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. అది లేకపోతే ఖచ్చితంగా మనకి ఆ లివర్ ఫ్రై టేస్ట్ రాదు.
నేను చెప్పిన tips as it is follow అయిపోండి. ఈ యొక్క ప్రాసెస్ మనకు సుమారుగా మూడు గంటలు పడుతుంది. సో దీన్ని ఇలాగే డీప్ ఫ్రై చేస్తే డీప్ లివర్ ఫ్రై అవుతుంది. నాకు కాస్త గుజ్జు గుజ్జుగా ఇష్టం కాబట్టి నేను కాస్త నీళ్ళు పోసుకుని ఆ లివర్ ఫ్రైని ఆ నీటిలో ఉడికించి ఆ మసాలా అంతా ఆ లివర్ ముక్కలకు పట్టేలాగా కాస్త ఒక పది నిమిషాలు మగ్గించుకుని తర్వాత పుదీనా, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు నాకు తగినంతగా నేను వేసుకున్నాను. కానీ మూడు గంటల ప్రయత్నం వృధా కాలేదు. ఇది తిన్న తర్వాత నిజంగా సూపర్ అనిపించింది. కానీ మూడు గంటల టైం అనేది కాస్త ఎక్కువ అనిపించింది వండడానికి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి.